ఒకటి వాడు ఆటో డ్రైవర్ మీద.
ఓకే అన్న. మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులకు చేతులు జాపినయో, ఆ ఏలేటోళ్లకు చెప్పుడు గాళ్ళు ఎక్కువైనరో, మీ అడ్డా మీది ఆటో బతుకులు ఆగం చేసినరో, మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ఇట్లా ఆటో డ్రైవర్ల బాధలను పాట రూపంలో తీసుకొచ్చినాం. వాళ్ళకు న్యాయం చేయాలని కూడా మేము ఎన్నోసార్లు లైవ్లోకి వచ్చినాం, మాట్లాడినాం.
ఇంతకుముందు వాడినావా ఇప్పుడైనా ఆటో డ్రైవర్ మీద?
ఆటో డ్రైవర్ అన్నది ఈ సాంగ్ మేము స్టూడియోలో మేకింగ్ చేస్తున్నాం అన్నట్టు. అయితే ఈ సాంగ్ మనకు పూర్తి సాంగ్ రాలే, ఇంకా త్వరలో వస్తుంది. ప్రోమో వరకు రిలీజ్ చేసినాం.
వస్తుంది.
చాలా లైవ్ ప్రోగ్రాంలలో ఈ పాటలు వాడినాం ఆటో డ్రైవర్ అన్నది.
ఆటో డ్రైవర్ మీద. ఓకే.